This is a Teja News Television broadcast.
Mulugu జిల్లా వెంకటాపురం మండలం వెంగళరావుపేట గ్రామానికి చెందిన సాధనపల్లి కోటేష్, కాపుల నాగేశ్వరరావు అన్నదమ్ముల భూమి వివాదంలో గతంలో విధులు నిర్వహించిన సీఐ బండారు కుమార్ జోక్యం చేసుకున్నట్లు ఆరోపణలు వెలువడ్డాయి. సివిల్ వివాదంలో కలుగజేసుకుని దళితుడిని భూమి అమ్మాలని ఒత్తిడి చేసి వినకపోతే గంజాయి కేసు పెడతానని బెదిరించారన్న ఆరోపణలపై పాత సీఐ కుమార్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదైంది. ఆయనతో పాటు పాత SI Rekha Ashok, ASI Samulal, constable Badri, ఒక పాత్రికేయుడిపై కూడా కేసులు నమోదు చేసినట్లు సమాచారం. బాధితుడి వాంగ్మూలం ప్రకారం మొబైల్ ఫోన్ లాక్కొని అవమానించారని, నోటీసులు ఇవ్వకుండా స్టేషన్కు రప్పించి కుల వివక్షతతో దూషించారని తెలిపారు. సిఐ ఆదేశాల మేరకు కానిస్టేబుళ్లు భార్య ముందే స్టేషన్కు తీసుకెళ్లినట్లు పేర్కొన్నారు. స్టేషన్లో ఫిర్యాదు స్వీకరించకపోవడంతో కోర్టులో ప్రైవేటు కేసు వేయగా దాన్ని వెనక్కి తీసుకోవాలని వేధించారని ఆరోపించారు. 2024 నుంచి వేధింపులు ఎదుర్కొంటున్న బాధితుడు న్యాయస్థానం, మీడియాను ఆశ్రయించగా విచారణ అనంతరం సంబంధిత అధికారులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని కోర్టు ఆదేశించినట్లు తెలిసింది. ఈ వ్యవహారం జిల్లాలో చర్చనీయాంశమైంది. పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు సమాచారం.
నమస్కారం అండి. నా పేరు సాధనపల్లి వెంకటేశు. మా మామయ్య గారు కాపుల కోటేశ్వరరావు. అతనికి 3 ఎకరాల భూమి ఉంది. దాన్ని వాళ్ళ బాబాయ్ అయిన నాగేశ్వరరావు మా సర్వే నెంబర్ వేసి అమ్ముకోవడం జరిగింది కొంతకాలం క్రితం. అయితే ఇట్లా ఇదెలా చేస్తారనేది కొన్నోడి దగ్గరికి వెళ్ళి మేము అడిగాము.
ఎవరు కొన్నారు?
అతను గొల్ల అతను, అతని పేరు పర్వతాలని కొన్నాడు.
మరి మీరు అడిగారా?
మేము అడిగాము. అడిగితే మాకు సంబంధం లేదండి, మాకు తెలియదు, అతనిది అని చెప్పిండు. అందుకే కొన్నామని చెప్పారు.
అమ్మింది ఎవరు?
అమ్మింది కాపుల నాగేశ్వరరావు అమ్మాడు.
అసలు భూమి అంటే మీ మామగారి పేరు?
మా మామగారి పేరు కాపుల కోటేశ్వరరావు. అయితే మేము అడగగా అతను, మేము అడిగినాం. అడిగితే నాదిరా భూమి, నువ్వెవడు రావడానికి అనేసి మా మీద తప్పుడు కేసులు పెట్టిండు స్టేషన్లో. పెడితే ఎస్ఐ గారు పిలిపించారు, అశోక్, రేగా అశోక్ గారు పిలిపించి, ఎరా వాడి భూమిలోకి వెళ్తాను అనేసి మమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడి మీరు అక్కడికి వెళ్ళకూడదు అనేసి బెదిరించిండు.
మరి మీకు పట్టాలు ఉన్నాయి దానికి?
మాకు సెటిల్మెంట్ పట్టా ఉన్నది. మా మామగారు అయిన తాతగారిది ముత్తులు, కాపుల ముత్తుల పేరు మీద సెటిల్మెంట్ పట్టా ఉంది.
మరి సెటిల్మెంట్స్ పట్టా ఉంది అని చెప్పేసి ఎస్ఐకి చూపెట్టలేదా?
చూపెట్టాం. చూపెట్టినా కూడా లేదు, అతనికి కాపుల నాగేశ్వరరావుకు పేపర్లు ఉన్నాయనేసి అంటుండు ఎస్ఐ గారు. అన్నా కూడా లేదు సార్ మాకు ఉన్నాయని మేము చూపెడితే అతనికే ఉన్నాయి, మీరు వెళ్ళిపోవాలనేసి మమ్మల్ని దౌర్జన్యంగా బెదిరించిండు. అలాగే సిఐ కుమార్, బండారి కుమార్ గారు కూడా లేదు మీరు ఆ స్థలానికి వెళ్ళకూడదు అనేసి బెదిరించిండు. బెదిరించి మమ్మల్ని దౌర్జన్యంగా ఇంట్లో నుంచి, ఇంట్లో ఉండేది ఇక్కడ ఎంగళరావుపేటలో, అందులో నుంచి కూడా ఖాళీ చేయాలని పోలీసు వాళ్ళని, ఏఎస్ఐని, కానిస్టేబుల్ని ఐదుగురిని పంపించేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి మీరు, ఇక్కడ ఉండకూడదు అనేసి, కోర్టు డిస్ప్యూట్లో ఉందిగా ఉండకూడదు అనేసి, ఇంట్లోనే ఉండకూడదు అనేసి వెళ్ళిపోవాలనేసి బెదిరించిండు.
ఇంట్లోనే ఉండకూడదని,
కోర్టు అప్పటికి మాకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, హైకోర్టులో వేసాం. ఇక్కడ పని కాదనేసి మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో దాఖలు చేస్తే మాకు ఆర్డర్ ఇచ్చారు. పట్టుకొని సార్ మాకు ఇట్లా కోర్టుకి వెళ్ళాం మేము, మాకు ఆర్డర్ ఇచ్చింది అనేసి వెళ్తే ఇది ఆర్డరే కాదని అంటాడు ఎస్ఐ గారు, సిఐ గారు. అదేం సార్ కోర్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత అంటే నువ్వేం చదువుకున్నావు రా అనేసి మమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడి ఎరా అనేసి బెదిరించేవాడు ఊరికే.
కులం
కులం పేరు నించేవాడు. ఏరా మాల లంజా కొడక నీకు సిగ్గులేదా, మీరు ఎట్లా పోతున్నారా వాని భూమిలోకి అనేసి మాట్లాడేటోడు.
అన్నారా?
అన్నాడు అని కొట్టారు కూడా.
మరి ఎందుకు కొడుతున్నారు ఆ భూమి నాదని అడగలేదా?
అడిగాను సార్, అడిగితే మరి ఇట్లా వాడిది భూమి అనేసి అన్నాడు కూడా. వాడిది భూమి అని అంటే కాదు సార్ మాకు అన్నీ ఉన్నాయి కదా, ఉన్నాక కూడా మీరు ఇట్లా ఎట్లా చేస్తారు సార్ అనేసి మేము మాట్లాడుకొస్తే మేము వాడి పేపర్లు అన్నీ చూసినాం, వాడిదే భూమి, మీరు ఎట్లా వస్తారు అనేసి మమ్మల్ని బెదిరించి కొట్టి 2 సార్లు పంపించండి ఇంటికి.
కొట్టి మరి
నా ఫోన్ కూడా లాక్కున్నారు. ఫోన్ కూడా లాక్కుంటే ఎట్లా ఎట్లా లాక్కుంటారు సార్ నా ఫోన్ అనేసి నేను ఒక పిటిషన్ ఇచ్చాను. అప్పుడు క్రితం అదే స్టేషన్లో పిటిషన్ కూడా ఇచ్చాను.
అదే స్టేషన్లో పిటిషన్ ఇచ్చారా? ఏమన్నారు?
పిటిషన్ తీసుకున్నారు కానీ రిసీవ్డ్ ఇయ్యలే. రిసీవ్డ్ నీకెందుకు ఇద్దాం అనేసి కూడా అనేసి పంపించారు
ఎవరన్నారు రిసీవ్డ్? ఎవరు నీకెందుకు ఇస్తామని?
అక్కడ ఉన్న కొంతమంది కానిస్టేబుల్స్,
లేడీ కానిస్టేబుల్లా లేకపోతే?
మామూలుగా కానిస్టేబుల్ టైపింగ్ కొడతారు కదా వాళ్ళు, ఇవ్వలేదు, ఇవ్వకుండా పంపించారు.
మరి మీరేమన్నారు? మాకు ఎట్లా సార్, మాకు సెటిల్మెంట్ ఇవన్నీ పట్టాలు ఉన్నాయి కాబట్టి కోర్టు నోటీస్ ఇచ్చింది కదా, మరి ఈ నోటీసు మీకు చూపెట్టినా కూడా మీరు చెల్లదంటున్నారు. అంటే ఇప్పుడు కోర్టును, అంటే కోర్టు అబద్ధం చెప్పింది అంటారా అని అడగలేదా?
అడిగితే అది నువ్వేం చదువుకున్నావు రా అనేసి కూడా మమ్మల్ని ఇట్లా ఇన్సల్ట్గా మాట్లాడారు.
ఇన్సల్ట్ కంటే ఎట్లా?
అంటే భాష అది వాడారు. మాల లంజా కొడక నీకేంట్రా మేము సమాధానం చెప్పేది, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు నువ్వెంత, నీ బ్రతికెంత, ఏమనుకుంటాను నువ్వు అనేసి జుట్టు పట్టుకొని కొట్టడం కూడా జరిగింది. ఇంకొకసారి కనుక పోలీసులకు ఎదురు తిరిగితే లేనిపోయిన కేసులు పెట్టి నిన్ను గంజాయి కేసుల్లో పెట్టి విరికిచ్చి నీ నీ ఫ్యామిలీని మొత్తం రోడ్డుకు ఈడుస్తాం అనేసి కూడా అన్నారు.
మరి ఇప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎవరెవరు ఉన్నారు మీ ఇంట్లో?
మా ఇంట్లో మా అత్తగారు ఒక్కరే ఉన్నారు అప్పుడు, నేను లేను ఊర్లో. మా ఆడోళ్ళు ఉండగా మా ఆడోళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయారు. మా భార్య కూడా ఉన్నది.
అయితే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళమని చెప్పి మీరు అందరు ఉన్నప్పుడే అన్నారు.
అవును.
మరి మీరు వెళ్ళారా బయటికి?
వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు. అందులోనే ఉన్నారు మా వాళ్ళు. అట్లా
ఎన్ని రోజులు జరిగింది ఇదంతా? ఎన్ని రోజులు బెదిరించారు?
2022 నుంచి బెదిరింపులకు పాల్పడి మానసికంగా గురై కేసులు కూడా పెట్టకుండా ఉండటానికి కారణం ఇదే అండి.
బెదిరింపులకు పాల్పడ్డారు.
ఇంట్లో కూర్చొనే ఉండేవాళ్ళం. తప్పుడు కేసులు పెట్టి గంజాయి కేసుల్లో ఇరికితే నేను కారు తోలుతాను. ఇంకొక ఆయన TV9 reporter Santosh అని ఒకడు ఉన్నారు. అతన్ని కూడా పిలిపించి మీరు ఇట్లనే కనుక ఈ అతడి భూమిలోకి మీరు వెళ్తే నీ మీద గంజాయి కేసులు పెట్టి నిన్ను లేనిపోని కేసుల్లో ఇరికించి నీ ఫ్యామిలీని రోడ్ల మీద పడేస్తారా, హెడ్లైన్లో వచ్చేలాగా చూస్తా అనేసి సంతోష్ కూడా అనడం జరిగింది.
సంతోష్ ఎవరు?
కూరగాయల సంతోష్ అని TV9 reporter.
ఎక్కడ? ఇక్కడ వెంకటాపురం చేస్తారా?
లోకల్నే ఉంటాడు. అతను కూడా అనడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను బెదిరించారు బాగా. బెదిరించి ఇంకొకసారి కనుక నువ్వు పోలీసులకు ఇట్లా ఎదురు తిరిగినట్టయితే నిన్ను
ఏమన్నారు వీళ్ళందరూ?
వీళ్ళందరూ నన్ను బెదిరించారు సార్, కొట్టారు. కొట్టేసి తప్పుడు కేసులు పెట్టడం కూడా జరిగింది.
అంటే పొలం నాది అని పోయి అడిగితే నీ మీదనే మళ్ళీ రివర్స్గా నీ మీద తప్పుడు కేసు అయినాయా?
అవును, మా మీదనే తప్పుడు కేసు. మా మామగారి మీద, నా మీద, మా నాన్న మీద, మా చిన్నాన్న మీద కూడా తప్పుడు కేసులు పెట్టడం కూడా జరిగింది.
అయితే మరి ఏమన్నారు మీరు? ఎందుకు సార్ మా మీద కేసులు ఎందుకు పెడుతున్నారు, భూమి మాదే కదా, మా దగ్గర పట్టా కూడా ఉన్నది, సెటిల్మెంట్ పట్టా ఉన్నది, ఆయన దగ్గర ఏమీ లేవు, ఆయనకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అడగలేదు నువ్వు?
అడిగితే మేము చూసినాం అనేటోళ్ళు, వాడి దగ్గర పేపర్స్ అన్నీ ఉన్నాయి, మేము చూసినాము, నువ్వేంట్రా చెప్పేది అనేసి కూడా అనేవాళ్ళు. అంటే లేదు సార్ మాకు ఒక్కసారి చూపించండి, ఆ డాక్యుమెంట్స్ మాకు చూపిస్తే మేమే వెళ్ళిపోతాం కదా సార్, కోర్టు ఏది చెప్తే మేము అలా నడుచుకుంటాం సార్, కోర్టు నుంచి ఆర్డర్ కూడా వచ్చింది కదా సార్ మాకు, మేము కోర్టుని ధిక్కరించి ఏం చేయం సార్ అంటే మీరు కోర్టు నుంచి మీ మామగారు ఎక్కడున్నారు చెప్పని నన్ను బెదిరించేటోళ్ళు. బెదిరిస్తే సార్ ఆయన లేడు సార్, పనికి వెళ్ళిండు, హైదరాబాద్లో ఎక్కడో పని చేస్తాను సార్ అంటే అర్జెంటుగా అతన్ని పిలిపించి నువ్వు వెంబడే సెటిల్మెంట్ చేసుకుంటావా, చేసుకో మంచి మర్యాదగా, చేసుకోకపోతే మా సంగతి మీకు తెలియదురా అనేసి సిఐ బండారి కుమారు, ఎస్ఐ అశోక్ కుమారు, రేగా అశోక్ కుమారు, కలకోట సంతోష్ అంటే కూరగాయల సంతోష్ అనేటైనా వీళ్ళు ముగ్గురు కలిసి ఇబ్బంది పెట్టి బాగా బెదిరించారు.
హ్మ్. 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 ఆ!
బెదిరించి నువ్వు వెంటనే సెటిల్మెంట్ చేసుకో, ఎందుకు ఇబ్బందులు పడతావు, నువ్వు అసలే కారు తోలుతావు కదా, మరి ఇక నువ్వే చూసుకో, అక్కడక్కడ చెకింగ్లు ఉంటాయి పోలీసు వాళ్ళవి, ఆ చెకింగ్లు వచ్చినప్పుడు ఇంత గంజాయి అందులో పడేస్తే నీ మీద లేనిపోని కేసులు పెట్టి లోపల నూకుతారు రా బాబు అనేసి కలకోట సంతోష్ కూడా బెదిరించిండు.
హ్మ్. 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 హుహుహు. హ్మ్.
బెదిరించేసి ఇట్లా బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు.
ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు వెంబటే సెటిల్మెంట్ అయితే చేసుకోవాలిరా బాబు, నీకు ఎంతో కొంత ఇప్పిస్తాం వాడి దగ్గర నుంచి అనేసి కూడా మాట్లాడారు.
అంటే సెటిల్మెంట్ చేసుకోవాలి. నువ్వు మీకు డబ్బులు ఇప్పిస్తాం. పొలం నువ్వు వదిలేయ్ అన్నారా?
వదిలే ఉన్నారు అట్లా.
హ్మ్.
ఇక ఎక్కడ న్యాయం జరగదనేసి నేను మీ మీడియా దగ్గరికి రావడం జరిగింది.
హ్మ్.
మీ మీడియా ద్వారానే మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
హ్మ్.
పొలంలో వాటి గొడవలు జరుగుతున్నాయి, కేసులు నడుస్తున్నాయి. అయితే మా ఆయన నీకేం సంబంధం, నువ్వెందుకు తిరుగుతున్నావు అని పోలీస్ వాళ్ళు వచ్చి అడిగారు. అడిగితే అది మా ఆవిడకి వాళ్ళ నాన్నగారు ఇచ్చారు, నాకెందుకు సంబంధం ఉండదు, నేను తిరుగుతాను అని అన్నారు. అన్న తర్వాత వాళ్ళు మీ మీద కాపుల నాగేశ్వరరావు మీ మీద కేసు పెట్టారు, మీరు రావాలి స్టేషన్ దగ్గరికి అని వచ్చారు. మా ఇంటికి వచ్చారు. మేము అప్పుడు బాత్రూమ్ కడుతున్నాం, మేము పని స్టార్ట్ చేస్తున్నాం. అయితే పని చేస్తూ ఉంటే ఇద్దరు వచ్చారు, పోలీసులు ఇద్దరు వచ్చారు. వచ్చి నువ్వు రావాలి కంపల్సరీగా అన్నారు. అంటే మేము ఎందుకు రావాలి సారు, మేము రాము, అసలు ఎందుకు పిలుస్తున్నారు, దేనికి రమ్మంటున్నారంటే, సార్ పిలుస్తున్నారు మీరు రావాలి, ఎస్ఐ గారు పిలుస్తున్నారు రావాలి మీరు ఖచ్చితంగా అని అన్నారు. అయితే నోటీస్ ఇవ్వండి, మీరు నోటీస్ ఇస్తే మేము వస్తాము, మీరు అసలు ఎందుకు పిలుస్తున్నారో తెలియకోకుండా మేము ఎలా రావాలి సారు, మీరు నోటీస్ ఇవ్వండి మేము వస్తామని చెప్పారు. చెప్తే మీరు లేదు మాకు తెలియదు, సార్ రమ్మంటున్నారు, మీరు ఖచ్చితంగా రావాలి అని అన్నారు. అంటే మేము రాము సార్, నోటీస్ ఇవ్వండి అనేసరికి నువ్వెందుకు రావురా, నువ్వెందుకు రావు, పోలీసులు అంటే నీకు భయం లేదా, మర్యాద లేదా, ఎందుకు రావని కాలర్ పట్టుకొని గుంజుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. తీసుకెళ్తే నేను కూడా వెళ్ళి అడిగాను, ఎందుకు సార్ అలా తీసుకెళ్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా, మీరు ఎందుకు తీసుకెళ్తున్నారో తెలియకోకుండా మేము ఎలా వస్తాం సార్, మీరు నోటీస్ ఇవ్వండి, అది ఆల్రెడీ కేసు నడుస్తుంది, హైకోర్టులో ఉంది, దానికి ఆర్డర్ కూడా వచ్చింది, మేము ఎందుకు రావాలి, ఇది ఆల్రెడీ అందులో నడుస్తుంది కదా సార్, దీనికి ఎంత సంబంధం, మేము రాము అక్కడికి అని అన్నారు. అంటే ఎందుకు రావాలి, ఎట్లా రావని గుంజుకొని ఆయన ఫోన్ కూడా తీసుకున్నారు సార్. అప్పటికే ఫోన్ తీసేసుకున్నారు. ఎందుకు రావాలనేసరికి ఈ పని చేస్తున్నాము కదా, ఈ పని అయిపోయాక వస్తాం సార్ అంటే, లేదు ఇప్పుడే రావాలని ఆయన కాలర్ గుంజుకొని తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి వస్తావా నువ్వు, మర్యాద లేదా, రెస్పెక్ట్ ఇవ్వవా అని అడిగారు. ఏం చదువుకున్నావు నువ్వు, ఇంత రెస్పెక్ట్ లేకుండా ఇలా మాట్లాడుతున్నావు, పోలీసు వాళ్ళ మీదనే రివర్స్ కేసు అడిగా. నోటీసు ఇవ్వాలి కదా సార్, ఇవ్వకోకుండా అసలు మేము క్వశ్చన్ చేయకుండా ఎలా ఉంటాం సార్ అని అడిగాం. అడిగితే అలా కాదురా, ఇది కేసు నడుస్తుంది కదా, మీరు పిలిచినప్పుడు రావాలి, ఎన్నిసార్లు పిలిచినా రావాలి, ఎప్పుడు పిలిచినా రావాలి, ఏ టైంలో అయినా రావాలి, ఎందుకు రాకోకుండా ఉంటారు మీరు, రావాలి కదా అని అన్నారు. అయితే ఇవ్వకోకుండా మేము ఎలా వస్తాం సార్, ఏ టైంలో అంటే ఆ టైంలో వస్తామా, మాకు పనులు ఉండవా, మేము పనులు చేసుకుంటాం కదా, మేము పేదోళ్ళం కదా సార్, మీరు ఇలా చికా చేస్తే ఎలా సార్ అని మేము అడిగాం సార్. అడిగితే మీరు రావాలి, ఖచ్చితంగా రావాలి, ఇదైనా మీది కాదు, మీ భూమి కాదు, ఇది వాళ్ళ భూమి, వాళ్ళ భూమి అని వాళ్ళ కేసు పెట్టారు, ఇది వాళ్ళకే సంబంధం అని తేలింది, వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పారు, మాకు చూపెట్టారు, ఆర్డర్స్ ఉన్నాయని చూపెట్టారంటే లేదు సార్ అది ఆల్రెడీ హైకోర్టులో నడుస్తుంది, మాకు వచ్చింది ఆర్డర్ వచ్చిందంటే ఏవి తీసుకురాకుండా అని చూపెట్టమని అడిగారు. అడిగితే మేము అవి చూపెడితే అసలు ఇవి వాటికి సంబంధించిన కాగితాలే కాదు, ఇవి అసలు ఇవి పనికిరావని డస్ట్బిన్లో పడేసిండు ఆయన. అయితే మీరు మీ నాన్నగారిని తీసుకొని రండి, మీ నాన్న పనికి వెళ్ళారు అంటున్నారు కదా, ఆయన ఎక్కడున్నా ఈ క్షణంలో రప్పియాలి, రప్పించి ఇది మొత్తం మీరు సెటిల్ చేసుకోవాలి, లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటాం మేము, ఇలా జరిగితే బాగోదు, ఎలా ఉన్నా రప్పియాలి అతన్ని అని అన్నారు. అయితే ఆయన పనికి వెళ్ళారు సార్, ఆయన ఇప్పుడు రాడు, ఆల్రెడీ డ్యూటీలో ఉన్నారంటే మాకు సంబంధం లేదమ్మా, మీరు ఏమన్నా చేసుకోండి, అతన్ని అయితే తీసుకొచ్చి సెటిల్ చేసుకోవాలి, సెటిల్ చేసుకోకపోతే మామూలుగా ఉండదు అని దూషించారు. మాల లంజ కొడుకా అని మా ఆయన అన్నారు సార్, మాల లంజ కొడుకా అని తిట్టి కాలర్తోని గుంజి కాలు బూటుతోని ఎగిరితాను సార్ అతను. ముందే నేను కూడా ఉన్నాను సార్, నేను మా పాపని తీసుకుని వెళ్ళాను సార్, చంటి పిల్ల తల్లిని నేను, మా పాపని నేను మా ఆయన మేము అందరం కలిసి వెళ్ళాం సార్. మమ్మల్ని కూడా పిలిచారు, నేను కూడా వెళ్ళాను. నా ముందే అతన్ని కాలు బూటుతోని ఎగిరితాను సార్, మాల లంజ కొడుకా అని ఇట్లా కులం పరంగా తిట్టారు సార్ మమ్మల్ని. న్యాయం కోసమని మేము స్టేషన్కి వెళ్ళేసరికి న్యాయం జరగట్లేదు, జరగకపోయినా మేము కోర్టుకి వెళ్ళాం, కోర్టు నుంచి నడుస్తూనే ఉంది. అయినా కూడా మమ్మల్ని పదే పదే పిలిచి మమ్మల్ని ఇలా కులపరంగా ఇట్లా నిందిస్తున్నారు.